People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
మద్యం కేసులో వైసీపీ ఎంపీ మిథున్‌రెడ్డికి ఆగస్టు 1 వరకు రిమాండ్. సీఆర్పీఎఫ్ జవాన్లను కొట్టి కాళ్లతో తన్నిన కాన్వారియాలు, వీడియో వైరల్. రేపు పార్లమెంటు వర్షాకాల సమావేశాలు ప్రారంభం. ఆపరేషన్ సింధూర్పై పార్లమెంటులో చర్చించేందుకు సిద్ధంగా ఉన్నాం, కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు. ఏపీ మద్యం పాలసీ కేసులో నాలుగో నిందితుడిగా ఉన్న వైసీపీ రాజంపేట ఎంపీ మిథున్‌రెడ్డికి ఏసీబీ కోర్టు రిమాండ్ విధించింది. విజయవాడలోని సిట్ కార్యాలయంలో శనివారం ఆయనను దాదాపు 7 గంటల పాటు ప్రశ్నించాక అదుపులోకి తీసుకున్నారు. అనంతరం ఆయన అరెస్టుకు సంబంధించిన సమాచారాన్ని కుటుంబ సభ్యులకు తెలియజేశారు. ఈ కేసులో ముందస్తు బెయిల్ కోసం మిథున్‌రెడ్డి దాఖలు చేసుకున్న పిటిషన్ను ఏపీ హైకోర్టు ఇప్పటికే కొట్టేసింది. చివరకు సుప్రీంకోర్టులోనూ ఆయనకు ఊరట లభించలేదు. ఆదివారం ఏసీబీ కోర్టు ఆగస్టు 1వ తేదీ వరకు రిమాండ్ విధిస్తూ తీర్పునిచ్చింది. దీంతో జైలు అధికారులు మిథున్‌రెడ్డిని రాజమండ్రి సెంట్రల్ జైలుకు తరలిస్తున్నారు. ఈ కేసులో ఇప్పటి వరకు 12 మంది అరెస్ట్ అయ్యారు. వైసీపీలో కీలక నాయకుడిగా ఉన్న మాజీ మంత్రి తనయుడు మిథున్‌రెడ్డి అరెస్టు, రిమాండ్తో ఆ పార్టీ వర్గాల్లో కలకలం సృష్టిస్తోంది. కన్వరియాలు రెచ్చిపోయారు. రైల్వే స్టేషన్లో సీఆర్పీఎఫ్ జవాన్పై దాడి చేశారు. అతన్ని కొట్టడంతో పాటు కాళ్లతో తన్నారు. ఈ సంఘటన నేపథ్యంలో వారిని అరెస్ట్ చేశారు. ఈ వీడియో క్లిప్ సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఉత్తరప్రదేశ్లోని మీర్జాపూర్ రైల్వే స్టేషన్కు కొందరు కాన్వారియాలు చేరుకున్నారు. రైలు టికెట్ కొనే విషయంలో అక్కడున్న సీఆర్పీఎఫ్ జవాన్తో వాగ్వాదం జరిగింది. ఈ నేపథ్యంలో అతన్ని కొట్టారు. సీఆర్పీఎఫ్ జవాన్పై పిడిగుద్దులు కురిపించారు. ఆయనను కింద పడేసి కాళ్లతో తన్నారు. అక్కడున్న వారు జోక్యం చేసుకుని ఆ జవానును కాపాడారు. ఈ సమాచారం తెలుసుకున్న ఆర్పీఎఫ్ సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకున్నారు. సీఆర్పీఎఫ్ జవాన్పై దాడి చేసిన కాన్వారియాలపై కేసు నమోదు చేశారు. దర్యాప్తు తర్వాత ఏడుగురు కాన్వారియాలను అరెస్టు చేసినట్లు ఆర్పీఎఫ్ అధికారి తెలిపారు. సీఆర్పీఎఫ్ జవాన్పై కాన్వారియాలు దాడి చేసిన వీడియో క్లిప్ సోషల్ మీడియాలో వైరల్ అయింది.
పార్లమెంటు వర్షాకాల సమావేశాలు ఈ నెల 21 నుంచి ప్రారంభం కానున్నాయి. ఈ సందర్భంగా ఆదివారం కేంద్రం అఖిలపక్ష సమావేశం నిర్వహించింది. ఈ సందర్భంగా ప్రతిపక్షాలు పలు అంశాలపై చర్చించాలని డిమాండ్ చేశారు. పహల్గామ్ ఉగ్రదాడి, ఆపరేషన్ సింధూర్, పాక్ భారత్ కాల్పుల విరమణ, అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చేసిన వివాదాస్పద వ్యాఖ్యలపై చర్చలకు ప్రతిపక్షాలు డిమాండ్ చేశాయి. అయితే సభ సజావుగా జరిగేలా చూడాలని ప్రభుత్వం ప్రతిపక్షాలకు విజ్ఞప్తి చేసింది. సమావేశంలో ఆయా అంశాలపై నిర్మాణాత్మక చర్చలకు హామీ ఇచ్చింది. సమావేశం అనంతరం విలేకరులతో మాట్లాడుతూ పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు మాట్లాడుతూ తమ విశాల హృదయంతో చర్చలకు సిద్ధంగా ఉన్నామన్నారు. రూల్స్ సంప్రదాయం మేరకు పనిచేస్తామని, వీటిని చాలా విలువైనవిగా భావిస్తామని పార్లమెంటరీ వ్యవహారాల మంత్రి కిరణ్ రిజిజు పేర్కొన్నారు. కేంద్రం పార్లమెంట్లో తగిన విధంగా స్పందిస్తుందన్నారు. అయితే ప్రతిపక్షాలు లేవనెత్తిన అంశంపై మీడియా ఆయనను ప్రశ్నించగా పార్లమెంట్లో ఆపరేషన్ సింధూర్ వంటి ముఖ్యమైన అంశాలపై చర్చించేందుకు తాము సిద్ధంగా ఉన్నామన్నారు. కాలిపోయిన 500 నోట్ల కట్టలు దొరికిన తర్వాత అభిశంసనను ఎదుర్కొన్న ఢిల్లీ హైకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ యశ్వంత్ వర్మ కేసును స్పందిస్తూ ఆయనను తొలగించేందుకు ఇప్పటికే 100 మంది ఎంపీలు సంతకాలు చేశారన్నారు. జస్టిస్ వర్మ కేసులో ఈ ప్రక్రియను అన్ని పార్టీలు కలిసి చేపడతాయని, ఇది ఒక్క ప్రభుత్వం చర్య కాదన్నారు. ఆపరేషన్ సింధూర్, బీహార్ ఓటర్ల జాబితా సవరణ అంశం, విదేశాంగ విధానం అంశాన్ని ప్రతిపక్షాలు లేవనెత్తుతాయని కాంగ్రెస్ ఎంపీ ప్రమోద్ తివారీ పేర్కొన్నారు. పార్లమెంటు వర్షాకాల సమావేశాలు జూలై 21 నుంచి ఆగస్టు 21 వరకు జరగనున్నాయి. పార్లమెంటు వర్షాకాల సమావేశాలు సోమవారం నుంచి ప్రారంభం కానున్నాయి. జూలై 21 నుంచి ఆగస్టు 21 వరకు సమావేశాలు జరగనున్నాయి. పహల్గామ్ ఉగ్రదాడి, ఆపరేషన్ సింధూర్ తర్వాత మొదటిసారిగా ఉభయ సభలు సమావేశమవుతున్నాయి. 21 రోజుల పాటు జరగనున్న ఈ సమావేశాలు వాడి వేడిగా కొనసాగే అవకాశాలున్నాయి. ఈ సందర్భంగా 7 పెండింగ్ బిల్లులతో పాటు 8 కొత్త బిల్లులను ప్రవేశపెట్టడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధమైంది. National sports governance bill, geo heritage sites, geo relics bill, mines and minerals సవరణ bill, national anti doping bill, Manipur వస్తు సేవల పన్ను బిల్లు వంటివి ఇందులో ఉన్నాయి. వీటితో పాటు ఇన్కమ్ ట్యాక్స్ 2025 బిల్లును కూడా కేంద్రం ప్రవేశపెట్టే అవకాశాలున్నాయి. అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న అలహాబాద్ హైకోర్టు సిట్టింగ్ న్యాయమూర్తి జస్టిస్ యశ్వంత్ వర్మను అభిశంసించే తీర్మానం కూడా ఈ సమావేశంలోనే పార్లమెంటు ముందుకు రానుంది.
కాగా ఆపరేషన్ సింధూర్ తర్వాత ప్రత్యేక సమావేశాలు ఏర్పాటు చేయాలని పట్టుబట్టిన ఇండియా కూటమి భారత్ పాక్ యుద్ధంలో 5 యుద్ధ విమానాలు నేలకూలాయని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చేసిన వ్యాఖ్యలు ఆయుధంగా మారనున్నాయి. పహల్గామ్ ఉగ్రదాడి, ఆపరేషన్ సింధూర్, బీహార్లో ఓటర్ల జాబితా ప్రత్యేక సమగ్ర సవరణ, జమ్మూ కశ్మీర్ రాష్ట్ర హోదా పునరుద్ధరణ అంశాలపై ప్రతిపక్షాలు చర్చలకు పట్టుపట్టే అవకాశాలున్నాయి. విద్యారంగంలో స్పష్టమైన విజయాలను నమోదు చేస్తూ అంజుమన్ హై స్కూల్ కొత్త శిఖరాలను అధిరోహిస్తోంది. దృఢ సంకల్పంతో, నిస్వార్థ సేవతో ఈ మార్పు నడిపిన నాయకుడు మొహమ్మద్ నసీర్ సాహెబ్. అంజుమన్ ఏ ఇస్లామియా అధ్యక్షుడిగా, గుంటూరు ఈస్ట్ ఎమ్మెల్యేగాను ఆయన విద్యాభివృద్ధిని తన ప్రధాన లక్ష్యంగా చేసుకున్నారు. మధ్యాహ్న భోజన ప్రారంభం, యూనిఫారంలు, పుస్తకాలు, షూలు, బ్యాగులు అన్నీ ఉచితం. ప్రైవేటు స్కూల్స్ స్థాయికి సాటి ఉచిత విద్యా ప్రమాణాలు. ఇవన్నీ మాటలకు పరిమితం కాలేదు, వాస్తవాల్లోకి మారాయి. ఎంతగా అంటే ఈ పాఠశాలలో చదువుతున్న 100 మంది విద్యార్థుల్లో 90 మంది ఉత్తీర్ణత సాధిస్తున్నారు. ఇది గర్వించదగ్గ ఘనత. ఇది నిజంగా అభినందించదగ్గ అభివృద్ధి. తల్లిదండ్రుల విశ్వాసం గణనీయంగా పెరిగింది. సమాజం ఆశావహంగా ముందుకు చూస్తోంది. ఇది ఒక విద్యాసంస్థ గెలుపే కాదు, ఒక సమాజ విజయానికి నిదర్శనం. ఇది కేవలం ప్రారంభం మాత్రమే. ఇన్షా అల్లాహ్ రాబోయే రోజుల్లో అంజుమన్ ఏ ఇస్లామియా మరింత మెరుగైన విద్య మరియు సంక్షేమ కార్యక్రమాలతో ముందుకు సాగనుంది. వ్యక్తిత్వ వికాసం, ఖురాన్ హదీస్ వెలుగులో నైతిక విలువలు పెంపొందించే శిక్ష తరగతులు, యోగా క్లాసులు, ఫిజికల్ ఫిట్నెస్, ఎన్సిసి క్లాసులు, సైన్స్, కంప్యూటర్ ల్యాబ్ ఏర్పాటుకు ప్రయత్నం జరుగుతోంది. ఈ విజయగాథ కేవలం విద్యార్థులే కాదు, సేవా ధర్మానికి అంకితమైన సంఘ సంస్థగా అంజుమన్ పాత్రను ప్రతిబింబిస్తుంది. ఈ ప్రయాణంలో మాకు ప్రతి తల్లిదండ్రి, శ్రేయోభిలాషి, మద్దతుదారుల సహకారం అవసరం. అల్లాహ్ మా ఈ శ్రమను స్వీకరించి అంజుమన్ సంస్థను మరింత ఉన్నత శిఖరాలకు చేర్చుగాక.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.